నమస్కారం విజన్ టీవీకి స్వాగతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి నంద్యాలకు రాక నంద్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ పార్టీ కార్యకర్తలతో అవగాహన సమావేశము కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను వివరించనున్న పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున జనతా కేంద్రాల నంద్యాలకు భారతీయ పార్టీ కన్వీనర్ రానున్నారని శుక్రవారం నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు సమావేశంలో తెలిపారు పంజాబ్ రావడం జరుగుతుంది ఈ సమావేశం సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ కార్యక్రమాల్లో భాగంగా జెండా ఆవిస్తున్న కార్యక్రమం ఇంకా మొదలయ్యి ఇక్కడ వాల్ రైటింగ్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా వాల్ రైటింగ్ కార్యక్రమం అనేది ఒకటి ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమం కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టడం జరుగుతుంది ఇందుతో ఇందులోనే కేంద్ర ప్రభుత్వ పథకాలను వివరించడంలో భాగంగా ప్రజలకు పాపరేటర్ రూపంలో అధ్యక్షురాలు అధ్యక్షురాల చేతి మీదుగా పాపరేటర్ పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది తర్వాత ఇక్కడి నుంచి సౌజన్య సౌజన్య పంపిన దాని అక్కడ కార్యకర్తలతో కేవలం ఇది పబ్లిక్ సమావేశం కాదు బూత్ కన్వీనర్లు చెట్టి కేంద్రాల అధ్యక్షులతో పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ కన్వీనర్లు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు జిల్లా కార్యవర్గ సభ్యులు అన్ని హోదాల్లో ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో అంజాల పార్లమెంటు పరిధిలో ఉన్న అందరి నాయకులతో కలిసి సమావేశం ఏర్పడుతుంది ఈ సమావేశాన్ని మీడియా మిత్రులు కూడా ఆరోజు పత్రికా ముఖ్యంగా ఆహ్వానిస్తున్నాం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచు సమావేశం భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రభుత్వాసుపత్రి వద్ద నుంచి జెండా ఆవిష్కరణ తర్వాత ఉదయం తొమ్మిదింటికి దీపిక ర్యాలీ మొదలవుతుంది దాదాపుగా పది గంటలకు అక్కడ సమావేశం ప్రారంభమవుతుంది